పల్లెటూరులో యాక్సిడెంట్ జరిగితే.
మనూరు సమాధుల కాడ లారీ ఎదురొచ్చా పండబెట్టి కట్టు కొడితే అవతల కాలువ అవతల పోయి పడుతుంది మామ.
ఎలా చూడనా నా కొడుకుని ఎవరు చేతపడి చేపించినట్టారా?
ఏం లేదు చూడక అంత బాగానే, కానీ కొంచెం గిడ పెద్ద కాడ కొంచెం పరిచిదే ఆయన ఏం కాదు.
ఎలా తమ్ముడు డాక్టర్లు పెద్ద ఆపరేషన్ చేస్తామన్రి, ఐదు ఆరు రాడ్లు వేస్తామన్రి, ఎనభై తొంభై కుట్లు వేస్తామని.
లేదకా నీకు తెలదు, వాళ్ళు డాక్టర్లు అటనే అంటారు మనకి డబ్బులు ఇగ్గలని. ఇక్కడ నాకు తెలిసిన కాడ ముచ్చిగిరిలో బాగా కట్టుకడతాడు ఆ మంచి. ఆ మంచోదికి నల్ల మేకవి పాలు నల్ల కోడి గుడ్లు తీసుకొని పోతే మనకు అట్టే అన్నం నేసి బాగా రుద్ది బాగా కట్టుకడతాడు. అడిగి పోదాంలే.
యాదోలే పాప లేచినాల మంచి కదే, మన ఇంటి దేవుడు వెనుకున్నాడు కాబట్టి చిన్న చిన్న దెబ్బలతో బయటపడాడే. ఆ నా కొడుకు ఆ రోజు చెప్తే మన ఇంటి దేవుని పోయి ఎండకలిచ్చి రాసి అని. నీ కొడుకు వింటాడా నా మాటలు? పెద్ద ఎదురు నా కొడుకు జమేడా వాడు.
లేదు చిన్నమ్మ, ఓ పది రోజుల కాడ నుంచి చూస్తుండా ఒకటే బండి వేసుకొని ఆ అమ్మ ఎవరో సుపనాథ్ లవర్ ఉందంట, ఇతనికి ఏమో అతని I love చెప్పానట. ఒకటే బండి వేసుకొని గేరు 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 తిరుగుతాడు. తిరగొద్దురా నాయన తిరగొద్దురా నాయన అంటే కూడా ఏ నువ్వెవరు నాకు సొప్పని కానంటాడు. నాకు ఈ సొప్పలే కాసిరికి వచ్చేదే, ఇప్పుడు చూడు ఏడో బాడొచ్చానట.
ఇక్కడ కుసన్ పెట్టుకొని గారు చెప్పిన అక్కడ వాడు వాని పేరు ఏం పేరు తెల్ల పిట్టగాడు పిల్లని లవ్ చేసి ఆ పిల్ల ఊరేసుకొని చచ్చేది. ఆ గేర్లకే పోతాడు, ఆ ఇంట్లోకే పోతాడు. ఇంక ఎన్నిసార్లు చెప్పాలా? అందుకే ఈ రోజు రాత్రికి నా మాటిని అది రెండు టెంకాయలు రెండు నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి పాడేసి తీసేసి రాపోండి.
ఎలా తీసేయాలప్ప, తీసేకుంటే అట్ట ఒకటి కాకుండా రెండు తీసేస్తా నా పిల్లగానికంటే ఎక్కువనా?
అవ్వమ్మ నాకని చికెన్ తినాలనిపిస్తుందమ్మా. ఇంకా ఆడ ఏడి తీసేస్తాం, మన ఇంటి ముందరే తీసేయమ్మా, మనమే కోసుకొని తిందాం హోటల్. ఇంకా
ఏ నోరు ముచ్చుకోబా అన్నావట, యా యాల పొద్దున తిండి సింతనే ఉంటుంది నీకు. ఇంట్లో పీనిగెళ్తే కూడా పండగ చేసుకుందామంటావు.
ఈడు చూడు మామగా ఎట్టిగా ఇరవై నాలుగు గంటలు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుక్కుంటూనే ఉంటాడు. కనీసం ఒక రూపాయి ఆదాయం లేదు. మన సంగ ఇంట్లో ఉండి చదువుకునొచ్చు కదా ఈ కొడుకు.
ఏమో ఎంత పనికి రాని కొడుకు, ఇన్ని రోజులు చదువు చదువు అని దుడ్లాగం చేసే టైం వేస్ట్ చేసుకునే మళ్ళీ ఇప్పుడు యావో గవర్నమెంట్ జాబ్లా కానీ ఇట్లా ఇంటికాడ కూర్చొని ఆన్లైన్ కోచింగ్లు అనుకుంటే డబ్బులు వేస్ట్ చేసుకుంటూ కూర్చున్నాడే. ఇదే యాదో ప్రైవేట్ దాంట్లో చేసుకుంటే ఏమై, లేదంటే యాదన్నా అంగిట్లో పోయి యాదో ఒక పని చేసుకుంటే దాడా నా కొడుకులకి. వాన్ బతుకు చేయడా పిల్లగాడు కాల్సి ఎవడని చెప్పు షాపులో పని చేస్తాడా నిమ్మ? వాళ్ళ అప్పమ్మ మర్యాద దీనికే పనికిరాని గాడిద కొడుకు. వాళ్ళకెట్ట మూడు ఎకరాలు చేను ఉందే ఉంది, మరి సంగతి చేనులో పని చేసుకుంటే ఏమే.
ఇన్ని రోజులు గాడిద చదివినట్టు చదివి ఇప్పుడు వచ్చి చేనులో పని చేసుకుంటున్నాడు. మామ ఇంత చేసి చేసి ఇంత ఉద్ధరించామా, ఇంకా ఈమె కూడా చేసి ఉద్ధరిస్తాడు. యాదో పెళ్లి చేసుకొని ఇంత వాళ్ళకి ఆసరుండక ఈడొచ్చి చేయడం అవసరమా?
పిల్లగాడు కాల్సి ఇరవై నాలుగు గంటలు పెండ్ల మూడు కొట్టుకుంటూనే ఉండేది. ఏమో గింత సన్న సన్న ఏజ్లలో పెళ్లిళ్ళు చేసుకుంటారు పెద్ద మొగళ్ళు అక్కడ. ఇప్పుడు సంసారం చేయలేక ఇరవై నాలుగు గంటలు కొట్లాడతారు. ఏమో ఏం బతుకులు ఇట్టాడు కొడుకులు, ఏదైనా మందు తాగి సస్తే మేలు కాదు ఇట్టాడు కొడుకులు, ఏడికి బతకాల ఊరికి భారం. పాపము పిల్లగాడు చాలా మంచోడురా, చాలా గుణవంతుడు. చిన్న పాయం ఇట్ట మందు తాగి చచ్చిపోయా, ఇంకా బతకాల్సిండరా. ఏమా దేవుడు వారసలేడురా, ఇట్ట మంచి మంచి వాళ్ళనే కొండపోతాడు.
చెడు చేసేది ఒకటి గెలికేది మీరే.
ఏ మనసు లేకుండా ఇంతసేపు సర్దిదానిక నువ్వెక్కడ మంచి మామ?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మీ బతుకులు జడ సార్లు చెప్పలేదు మీకు, మడ్డి తాగి చేను పనులకు రావద్దని.
ఏ కాదు మామ, నీ కంటికి మా మేము మడిదాని అక్కడ కనపడుతున్నామా? యాదో అలుపు వచ్చేదని కొద్దిగా తాతాము మా అప్సర్ ఫుట్ అంటే ఇరవై నాలుగు గంటలు తాక్కుంటే ఉంటామా? మా అగ్గని తెలిసి ఇవి కురుకులు కాదు కురుసుకని అని చూడు, కావాల్సింటే ఎంత పొద్దుగాలు వచ్చి ఎంత ఒకటి చెక్కాం నువ్వు.
ఆరో అంటే తప్పు జరిపేదా? తాగిన మాట ఇలా ఇత్తనాలు అనుకోని కురుకురు ప్యాకెట్లు పెట్టామే. సార్ సార్ నువ్వు అదే మాట అంటే బాడొస్తుంది మామ. ఇంకోసారి అంటే అనుకో నాకు సులుకు సులుకెక్కితే సులుకు సొప్పాను నాకు.
ఇంకా సాలు సాలండి అబ్బా మీ సులిగితల సంసారము. ఆ సక్కనైన సంసారం చూడండి, బండల కాడ గెనాలు చెప్తున్నాడు.
ఏ మామ మరసంగా మాట్లాడు, ఏం ఎట్టంటే మాటలు మాట్లాడుతావు, ఏం మనగానే తీరా నైట్ గానలో తీరా అనుకునే అన్నట్ట. ఏమి మామ మామ తోలు మామ ఏమి ఇంగి చమ్ముతాడా అన్నట్టు ఏమి అనిపించుకుని ఎట్ట చిలక తీసుకుని నెత్తి మీద మాససుడి.
ఓ రోషం ఫోర్స్కా చెప్ప కెర్రమూత అతనికి. ఏ నన్ను పోతారా ఎట్టన సాయండి మీరు మీ బత.
ఏ ఏం తిక్కనా కొడుకులు అనుకుంటువా ఎట్ట? ఫస్ట్ చేసిన కూడా పారలేకపో.
కూలి కావాలా మళ్ళీ పోయి దుబ్బరామాయలని అడుగు ఫోన్స్ ఇస్తారు.
మామేంటి అడుగుదామా దుబ్బరామాయలను కూలి?
అమ్మ ఆమె అడుగుదామంటే ఈ చేను వాళ్ళదే మామ, అది నా చేను. మడ్డి తాగట్టే కొడుకు నా చేనులో వచ్చి పని చేయండి అంటే పక్కనున్న చేనులో పని చేసి
ఓలే మా అమ్మలది ఇది కాదంట చేను అదంట.
మళ్ళీ నీతులు నీతులు మాట్లాడుతుంది కూడా కాదు.
అదోలే మామ కొద్దిగా తప్పు అయిపోయేదా, కలుపు చెక్కి చెక్కి పైనొప్పులు పట్టేవే, కొద్దిగా రాత్రి కొన్ని నా ఇంటికని ఇచ్చిపోమమ్మ.
తేనాయన బంగారు కొండ ఎంతో కొంత ఇచ్చి పంపించు నాన్న, చల్లగా ఆశీర్వదించి పోతా బంగారు కొండ. ఇవ్వు నాన్న, మేము ఆశీర్వదిస్తా అనుకున్నది అనుకున్నట్టు, కోరుకున్నది కోరుకున్నట్టు నెరవేరుతుంది బంగారు కొండ.
సరే సర్లే.
కాదవా దుడ్లేం తీసుకుంటే మరి నాకు ఆశీర్వాదం ఇయ్యవా?
చెప్పు నాన్న, ఏమన్నా ఆశీర్వదించాలి?
ఐదు వందల గజాల ఫ్లాట్ కావాలా, దాంట్లో ఒక పిల్ల ఉండాలా, ఆ పిల్ల గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉండాలా, ఒక కారు కావాలా, ఆ కారు గాల కారు కావాలా,
ఐదు వందల ఎకరాల పొలం ఉండాలా, దాంట్లో వెయ్యి మంది పనస్తులు ఉండాలా, వంద ట్రాక్టర్లు, రెండు వందల ఎద్దుల జతలు, ఐదు వందల ఎమ్మ గొడ్లు, లక్ష గొర్రెలు ఉండాలా, వంద ఎకరాల సిరిపతి చేను ఉండాలా, దాంట్లో వెయ్యి టన్నుల పత్తి ఉండాలా.
చుట్టుపక్కల పది ఊర్ల సర్పంచ్ నేనే కావాలా.
ఆ అట్ట ఇడిచి పెడతా నిన్ను. మీ అబ్బా బెదిరిస్తలాగా భయపడతావా? మీ అబ్బాయి ఏమైనా పెద్ద ఫులే? నువ్వు నా ప్రాణం కన్నా ఎక్కువ. ఎవడన్నా అడ్డం వస్తే అడ్డం పెట్టి నరికేస్తా. కాసుకుని మనం సింహ బజార్ సింగిల్కి వస్తున్నా. కాదలే, నువ్వేమైనా పెద్ద ఫుడింగ్వా?
అసలు ఏం జరిగింది?
ఏంలా సౌకర్య, ఈ ముసలోడు గుడికాడ లిఫ్ట్ అడుక్కుంటూ ఉండే, నానప్పుడే అటకెళ్ళిపోతుంటే ముసలోడు ఆగురా ఆగురానా, అందుకైనా ఆగకపోతే యాదో ముందరే కొంచెం ఆగితే
సినిమాలో ఆగప్ప, సినిమాలో సినిమాలో పున్నమో సాప నీకు ఆగు.
యాదో ముసలోడు పామని పిలిచి మరీ ఎక్కించుకుంటే ఇంకా అప్పుడు మొదలు పెట్ట చూడబ్బా రామాయణము.
యాడికప్ప సినిమాలా ఏం పని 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 లేదు నీకు, ఎప్పుడు తిరుగుకొని గాది అక్కడ ఈ పాయింట్ కలబడే పాయింట్ అంతా.
గీడికా పెద్ద మంచి మళ్ళీ అద్దాలు ముష్టి పెట్టుకుని పెట్టివా? కొడుకా, పెళ్ళి నీకు?
కింద పన్నాడు ఇది చూడు సౌకర్యం, నా పరిస్థితి నువ్వే న్యాయం చేయాలా.
సౌకర్య నేను ఆడికైనా మొత్తుకుంటే సౌకర్య నీ దానం పోరా చిన్నవాడా, నీ దానం పోరా అని ఆడికి నూట యాభై స్పీడ్లో పోయి ముసలోడని చూడకుండా కిందే సౌకర్య నా చెయ్యి పెద్దంకి ఇరిఫే సౌకర్య. ఇప్పుడు రాళ్ళు అంటారు సౌకర్య.
నీకేం దాడైనా ముసలోడా, నువ్వు గదానికి రాలేదంటే మరి నాకేం యాంగ్లేదేనా?
ఆపరా నీతి లేని కుక్క. మా పల్లెటూళ్ళలో ఒక ఆచారం ఉంది, బండి నువ్వు కింద వేసినా, వెనక కూర్చున్న ముసలోడు కింద వేసినా, రోడ్లు బాలే కింద పడినా, చివరికి కుక్కల అడ్డం వచ్చి ఎంపగొడ్ల అడ్డం వచ్చి కింద పడినా సరే తప్పు మాత్రం బండి నడిపేవానిదే. కాబట్టి మా పెద్ద మనుషులందరూ కలిసి కలిసి తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆ ముసలానికి లక్ష డెబ్బై వేల రూపాయల జరిమానా కట్టు.
సౌకర్యం నా బండి పడితే లక్ష రూపాయలు సౌకర్యం, ఈ ముసలోడికి లక్ష డెబ్బై వేలు ఆడ నుంచి తెచ్చుకాడు.
అట్లే ఇంత లేచిన మా ఊరి పెద్దలు పండ్లన్నీ ఇడిచిపెట్టుకొని పంచని తెంపినందుకు మా కల్లా తిన్నీక తాగినీకే ఓ పదివేల రూపాయలు కట్టు.